వారేవా చూసినారుల్లా, కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చేమో గాని రావడం మాత్రం పక్కా అన్నట్టున్నదుల్లా మన జిహెచ్ఎంసీ వల్ల పనితనం. అసలే పైనుండి సూర్యుడు దంచికొట్టుడు, కింద నుండి రోడ్డు వేడి, పక్క నుండి వడగాల్పులతో సిగ్నల్స్ కాడ ఆగమాగమైతుర్రు. ఇక ఇప్పుడు గా బాధ లేకుండా సలవ పందిళ్ళు చేసిర్రు జిహెచ్ఎంసీ వాళ్ళు. ఇది ఏడనో ఎరకనా, హిమాయత్ నగర్ లా సిగ్నల్స్ కాడ ఇనుప పోల్లు ఏర్పాట్లు చేసి గ్రీన్ మ్యాట్లు కట్టిరట. సిగ్నల్స్ కాడ ఆగినోళ్ళంతా జిహెచ్ఎంసీ వాళ్ళు సల్లగుండా అనుకుంటున్నారట. గీ పనేదో జరంత ముందుగాల చేసుంటే మా ఈపు ఇమానం మోగకుంటుంటే కదా అనుకుంటున్నారట ఇంకొందరు. ఇదంతా చూసి అన్ని చోట్ల ఏర్పాటు చేస్తే మంచిగుండు అనుకుంటున్నారట గీ ముచ్చటెరకైన పబ్లిక్. వారేవా చూసినారుల్లా, కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చేమో గాని రావడం మాత్రం పక్కా అన్నట్టున్నదుల్లా మన జిహెచ్ఎంసీ వల్ల పనితనం. అసలే పైనుండి సూర్యుడు దంచికొట్టుడు, కింద నుండి రోడ్డు వేడి, పక్క నుండి వడగాల్పులతో సిగ్నల్స్ కాడ ఆగమాగమైతుర్రు. ఇక ఇప్పుడు గా బాధ లేకుండా సలవ పందిళ్ళు చేసిర్రు జిహెచ్ఎంసీ వాళ్ళు. ఇది ఏడనో ఎరకనా, హిమాయత్ నగర్ లా సిగ్నల్స్ కాడ ఇనుప పోల్లు ఏర్పాట్లు చేసి గ్రీన్ మ్యాట్లు కట్టిరట. సిగ్నల్స్ కాడ ఆగినోళ్ళంతా జిహెచ్ఎంసీ వాళ్ళు సల్లగుండా అనుకుంటున్నారట. గీ పనేదో జరంత ముందుగాల చేసుంటే మా ఈపు ఇమానం మోగకుంటుంటే కదా అనుకుంటున్నారట ఇంకొందరు. ఇదంతా చూసి అన్ని చోట్ల ఏర్పాటు చేస్తే మంచిగుండు అనుకుంటున్నారట గీ ముచ్చటెరకైన పబ్లిక్.